హాయ్ అండి, మీరు చూస్తుంది షెఫ్ స్వప్న యూట్యూబ్ ఛానల్. ఈరోజు మన రెసిపీ అయితే mutton Dum Biryani అండి. Mutton Dum Biryani సేమ్ వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోండి. సూపర్ అంటే సూపర్ వస్తుంది. పక్కా కొలతలతో చెప్తున్నానండి. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నేను చేసే వంట మాత్రం పర్ఫెక్ట్, అది బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది, నెక్స్ట్ హెల్దీ ఫుడ్ అలా అయితేనే నేను వీడియో చేస్తానండి. ఏదో వ్యూస్ కోసమో సబ్స్క్రైబర్ కోసమో అలా కాదు. నా టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ నేను అందరికీ అంటే సాఫ్ట్వేర్ వాళ్ళకి ఇండ్లల్లో వంట చేసి ఒక నాలుగైదు ఇండ్లల్లో ఒక టెన్ ఇయర్స్ వంట చేసిన తర్వాత నేను పర్ఫెక్ట్ వంట అయిపో వంట వస్తుంది నాకు అని క్లారిటీ వచ్చింది. అప్పుడే నేను మెజర్మెంట్లతో మీకు చెప్పగలుగుతాను. ఎందుకంటే ఏదో వచ్చి రాంది చేస్తే అది కాదు కదా. పక్కా కొలతలతోటి మీరు చేసుకుంటే అది సూపర్ రావాలి. ఎందుకంటే ఏదో చెప్తే వీడియో చూపిస్తున్నట్టుగా చిన్న టైం తక్కువ ఉంది కదా అని ఆన్ చేసి చేసుకుంటే బాగా రాలేదనుకోండి, ఎవరో వందలలో ఒక్కరు చేసుకున్నా అది బాగా రాకపోతే కొలతలు తప్పు చేసుకున్నందుకు నాదే. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజైతే ఒక కేజీ మటన్ తీసుకున్నానండి నేను. కేజీ మటను పెద్ద పెద్ద ముక్కలు కాకుండా మటన్ కదండి, అంత బాగా మనకు తెలియదు ముదురుదేదో లేతదేదో, అందుకని మంచి మీడియం సైజు మన కూర వండుకునేలాగానే కొట్టిపించామన్నమాట. ఇంకా కేజీ మటన్కు రెండు ఫుల్ టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు, కొంచెం హాఫ్ టేబుల్ స్పూను పసుపు, ఇంకా కారం అయితే మన రుచికి సరిపడా వేసుకోవాలండి. కొంతమంది పిల్లలు తక్కువ తింటారు కదా, పిల్లల కోసం చేసుకుంటాం కదా ఇంట్లో ఫుడ్ ఎలాగైనా, అందుకని రుచికి సరిపడినంత మనం తిన్నంత కారము. కేజీకి పావు కేజీ పక్కా త్రీ వీలైతే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అయినా పెరిగేసుకోవాలండి. పెరుగు ఎంత వేస్తే అంత జ్యూసీ వస్తుంది. నెక్స్ట్ ఇంకా హోల్ గరం మసాలాలు ఎనిమిది ఇలాచీలు, ఆరు లవంగాలు, మూడు మూడించుల దాల్చిన చెక్క, కొంచెం బిర్యానీ ఆకు, ఇది జాజికాయ పొడి ఒక హాఫ్ జాజికాయ పొడి చేసుకొని వేసుకోవాలండి. అలాగే కడిగి పెట్టుకున్న మంచిగా కడిగి నీట్గా వేసుకున్న పుదీనా, ఇంకా ఇవన్నీ వేసేసుకోవాలండి. వేసుకొని మంచిగా కలిపేసి పెట్టేసుకోవాలి. ఇంకా ఒక five table spoon of oil oil కూడా వేసేసుకొని మొత్తం కలుపుకోవాలండి. పక్కా ఈ కొలతలతోటి చేసుకున్నారంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి రెస్టారెంట్ స్టైల్ బిర్యానీ ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు మీరు.
ఇంక ఇదంతా మంచిగా గట్టిగా ఒక మినిమం టెన్ మినిట్స్ అయినా ఇట్లా రుద్దు రుద్దు కలపాలండి, ఎందుకంటే ముక్కకు మంచిగా పడుతుంది అనమాట.
మటన్
మంచిగా ఒక రెండు మూడు మూడు గంటలు పెట్టుకోవాలండి మినిమం ఫ్రిడ్జ్లో. మనకు వీలు కాకపోతే మినిమం ఒక వన్ అవర్ అయినా ఖచ్చితంగా పెట్టేసుకోవాలి. ఇంకా మటన్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని బియ్యం కడిగేసి ఫ్రైడ్ ఆనియన్ వేయించుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రైడ్ ఆనియన్ వేయించుకొని పక్కకు పెట్టుకున్న ఆయిల్ ఉంటుంది కదండి, చికెన్ ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత అది కొంచెం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అట్లా కూల్ పోయేంత వరకు వదిలేసి ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ను ఈ మటన్లో వేసుకోవాలన్నమాట. మటన్లో ఆయిల్ వేసేసుకొని అలాగే ఒక పిరికెడు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని మంచిగా కలిపి ఇదిగోండి సేమ్ వీడియో చూపిస్తున్నట్టుగా చేసుకోండి, క్లిప్ మిస్ అవ్వకుండా బాగా వస్తుంది, ఇక్కడ స్కిప్ చేయకండి. ఇలా కలిపేసుకొని ఇంకా పొయ్యి మీద పెట్టేసుకోవాలి. పొయ్యి మీద పెట్టుకున్నాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి వదిలేసేయాలండి. చూడండి మటన్లో నుంచి నీరు ఎలా వచ్చిందో. అదే లేత మటన్ అయిందనుకోండి, ఈ నీరుతోటే మటన్ ఉడికిపోద్ది మామూలుగా బిర్యానీకి. కాకపోతే ముదురుది అయిందనుకోండి ఉడకదు. అందుకని కొంచెం మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకోవాలి. ఈలోపు ఇంకా జీడిపప్పు, చాలామంది నాన్ వెజ్లో జీడిపప్పు తినడానికి ఇష్టపడరు, అలాంటి వాళ్ళైతే స్కిప్ చేసుకోవచ్చండి. ఇష్టం ఉండి మంచి లుక్ కోసం కావాలంటే ఇలా రెడ్గా వేంపి పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మటన్ చూడండి, మొత్తం నీరంతా ఆ మటన్ నుంచి వచ్చిన నీరంతా మొత్తం ఇగ్గిపోయింది కదా, మంచి ఇలా ఫ్రై లాగా ఆయిల్ అంతా బయటకు వచ్చింది చూసారా. ఇలా బయటకు వచ్చిన తర్వాత ముక్కను ఒకసారి చుంచి చూడండి, ఉడకలేదు. ఎందుకంటే నేను తీసుకున్న మటన్ ముదురుదనమాట. అందుకని ఉడకలేదు కాబట్టి అందులో నీరు వేసుకోవాలంటే చల్ల నీరు వేసుకోవద్దండి. చల్ల నీరు వేసుకుంటే ఇంకా ఇలా బిగిసిపోతుంది అనమాట, ముక్క ఉడకదు. అందుకని ఒక టూ గ్లాసెస్ వాటర్ మన మటన్ని బట్టి మనం ఇంకా వాటర్ తీసుకోవచ్చు. నేనైతే టూ గ్లాసెస్ తీసుకొని వేడి చేసుకొని హాట్ వాటర్ ఇంకా కూరలో పోసానండి. పోసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. మినిమం మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది నాకు. ఇంకా అది ఉడికేలోపు ఇంకా మనం రైస్కి అయితే ప్రిపేర్ చేసుకుందామండి. రైస్కి ఎప్పుడైనా కూడా పెద్ద గిన్నె తీసుకోవాలండి ఉడకడానికి, ఫ్రీగా ఉడకాలి రైస్. మనం చిన్న గిన్నెలో తీసుకున్నాం అనుకోండి ఉడకదు, అంత అన్నం అంతా బంక బంక అలా అయిపోతుంది అనమాట. అలా తీసుకున్న దాంట్లోకి ఇంకా రైస్లోకి మసాలాలు చూడండి, ఒక ఆరు ఇలాచి, ఒక ఎనిమిది అట్లా, అంటే కొంచెం ఘాటు తక్కువ తినేటోళ్ళు అయితే ఒక ఐదు ఆరు లవంగాలు, సాజీరా, జాపత్రి, తేజ్పత్తా, అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా. ఇంకా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాలన్నీ వాటర్లో వేసుకోవాలండి. వాటర్లో వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, అన్నీ వేసుకొని ఇంకా వదిలేసేయాలి ఎసరు వచ్చేంతవరకు. సాల్టు మన రైస్కు సరిపడా సాల్ట్ కొంచెమంది ఇంట్లో ఎంతైనా హోమ్ ఫుడ్ కాబట్టి అన్ని స్పైసెస్ కానీ అన్ని తక్కువ వేసుకుంటారు, అందుకోసం చూసుకొని వేసుకోవాలి. ఇంకా అది మరిగేలోపు మనం వన్ అవర్ ముందు నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, ఇంకా అవి కూడా ఫిల్టర్ చేసి పక్కకు పెట్టుకుంటే ఇంక ఈ లోపు ఈ ఎసరు వస్తుంది అనమాట. ఈ నీరు మంచిగా మరిగేటప్పుడు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మరగనివ్వాలండి వాటర్, ఎందుకంటే మసాలాలన్నీ అందులోకి దిగుతాయి అన్నమాట. మంచిగా ఎసరు మరిగేటప్పుడు ఇంకా మనం వడగట్టుకున్న ఈ రైస్ను అందులో వేసేసుకోవాలన్నమాట. వేసుకొని హై ఫ్లేమ్ మీద ఉడకబెట్టుకోవాలండి. సిమ్లో పెట్టామనుకోండి మెతుకంతా అడుగంటుతుంది, ఇట్లా గంజి గంజి అవుతుంది అనమాట. మంచిగా అది అన్నం ఉడికేటప్పుడు ఒక హాఫ్ నిమ్మ చెక్క పిండుకోవాలి. నిమ్మకాయ పిండితే ఏంటంటే మంచిగా రైసు తెల్లగా పొడి పొడిగా మంచిగా కనిపిస్తుంది అనమాట. ఈలోపు అప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టాను, మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెడితే వాటర్ పోసిన తర్వాత ముక్క మంచిగా ఉడికిపోయిందంటే ఇంకా దమ్ అయ్యేసరికి ఆ పూర్తిగా ఉడికిపోద్ది అనమాట. ఇంకా ఇదొక మనం రైస్ ఒక సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత ఒక లేయర్ తీసుకొని మటన్లో వేయాలండి. ఎందుకు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అంటున్నానంటే ఈ మనం తీసే ప్రాసెస్లో ఇంకో టెన్ పర్సెంట్ ఉడుకుతూ ఉంటుంది. ఆ లేయర్ అందులో వేసి మనం సాఫ్ ఇట్లా అంత సమంగా అనేసరికి ఇంకొక టెన్ పర్సెంట్ ఉడుకుతుంది అనమాట. అందుకని కొంచెం పలుకు పలుకు ఉండగానే ఫస్ట్ లేయర్ వేసేయాలి. అది వేసి మనం ఇట్లా సమంగా చేసేసరికి ఇది ఉడుకుతూ ఉంటుంది. అలా ఒక లేయర్ వేసి ఒక టూ మినిట్స్ మళ్ళీ ఉన్న రైస్ ఉంచిన తర్వాత ఇంకో లేయర్ వేసుకోవాలన్నమాట. అలాగే మనం చూసుకుంటూ మొత్తం రైస్ను ఒక లేయర్ వేసి ఒక టూ మినిట్స్ ఉంచాలి. ఈ టూ మినిట్స్ తర్వాత ఈ ఉన్న రైస్ని కూడా ఇంకా ఆ రైస్ మీద వేసేయాలన్నమాట. ఇలా వేస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది, ఎక్కడ ముద్ద ముద్ద అంటుకోకుండా. ఇంకా దీనిపైన వేయడానికి చూడండి ఫ్రైడ్ ఆనియన్స్, తర్వాత పుదీనా, కొత్తిమీర, తర్వాత ఇదేమో ఎవరి దగ్గరైనా కుంకుమ పువ్వు ఉంటే ఓకే అండి, లేకపోతే పచ్చిపాలు పసుపు కలిపి పక్కకు పెట్టేసుకోండి, నెయ్యి, జీడిపప్పు. ఫస్ట్ లేయర్ వచ్చేసి ఫ్రైడ్ ఆనియన్స్. ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తేనే బిర్యానీకి అదొక మంచి ఫ్లేవర్ వస్తుంది, అదేంటో. తర్వాత జీడిపప్పు, తర్వాత కొత్తిమీర. కొత్తిమీర వేసుకున్న తర్వాత కొంచెం పుదీనా, పుదీనా మొత్తం వేసుకోకండి, కొంచెం వేసి తర్వాత మంచిగా కలర్ కోసం వచ్చేసి మనం పచ్చి పాలు పసుపు కలిపి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలి.
తర్వాత వచ్చేసి నెయ్యి. ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను పర్ఫెక్ట్ వస్తేనే వీడియో చేస్తాను, లేకపోతే చేయను. నాకు పెద్దగా రాని అయితే నేను అసలు పెట్టనే పెట్టను. నేను ఈ టెన్ ఇయర్స్లో ఏదైతే ఫుల్ పర్ఫెక్ట్గా నేర్చుకున్నానో, ఏదైతే టేస్ట్ బాగుంటుంది, వీళ్ళకి యూజ్ అవుతుంది అనే దాన్ని మాత్రమే నేను వీడియో పెడతానండి. ఓకే అండి, ఇలా అన్నీ వేసుకున్న తర్వాత కింద ఒక మంచి మందపాంటి పెనం పెట్టేసి దానిపైన గిన్నె పెట్టి దానిపైన మంచి బరువు ఉన్న గిన్నె పెట్టేసుకోవాలి. వెయిట్ పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసేయాలి. తర్వాత దించి చూడండి బిర్యానీ ఏ రెస్టారెంట్, ఏ బవాచి, ఎక్కడి బిర్యానీల కన్నా ఎంతో టేస్ట్ బిర్యానీ రెడీ అవుతుంది. నా వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్త యూస్ వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎవరికైనా యూజ్ అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కామెంట్ చేయండి. బాయ్ అండి.